ఆడుదాం ఆంధ్ర అని సంక్షేమం అనం కదా.
హ్మ్.
అవన్నీ ఇంకోటి ఏంటంటే వంద కోట్ల రూపాయల స్కీమ్, వంద కోట్లు ఎట్లా తింటారు?
హ్మ్. అదే కదా! హ్మ్.
దాంట్లో ప్రోగ్రాం నిర్వహించేటప్పుడు టెంట్ దగ్గర పది రూపాయలు అయితే పాతి రూపాయలు పెట్టాడను ఇవి, దాన్ని రోజా ఏం చేసుద్ది?
హ్మ్. లేదంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏం చేస్తాడు?
దాంట్లో కింద ఉన్నటువంటి అదే వాళ్ళు ఏం చేస్తారు, కింద అధికార యంత్రాంగంతో నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమన్నా ఇస్తే లంసంగా ఏమన్నా ఇస్తారా, అవి చూస్తారా?
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే కాలక్షేపం నడుస్తాయి.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఏం చూపెట్టగలిగారు వీళ్ళు?
హ్మ్.
ఇవన్నీ కాకపోతే ఏంది, కొన్ని రోజుల పాటు కేసులు, సిఐడీలు, తిప్పడాలు, ఇవి దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు అట్లా తిప్పడాన్ని కదా.
ఆ స్కిల్ డెవలప్‌మెంట్ లాగా. హ్మ్. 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 అవును. అవును. అవును.
దానివల్ల కదా చంద్రబాబు గారు మళ్ళీ పవర్లోకి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు లేదు వీళ్ళు అట్లాగే చేశారు అనుకోండి, మళ్ళీ అదిగో అవతల వాళ్ళని వేధింపులు అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు క్లియర్గా కనబడుతున్నది ఏంటంటే కరప్షన్ అన్నటువంటి దాన్ని జనం ఎంత సీరియస్గా తీసుకుంటున్నారు అనేది అర్థం కావట్లేదు.
హ్మ్.
ఓసారి ఏమో ఓ అటుకేస్తున్నారు, ఓసారి కరప్షన్కి అనుకూలంగా వేస్తున్నారు, లేదా వీళ్ళు కరప్షన్ చేశారంటున్నారా చేయట్లేదు అంటున్నారా అన్నది అర్థం కావట్లేదు అక్కడ.
హ్మ్. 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 మార్పు కోరుకుంటున్నారు. ఏదో ముందు ఈ ఈసారి ఈ నాయకుడికిద్దాం.
అంటే నాకు నా గట్ ఫీలింగ్ ఏంటంటే ఫ్రమ్ the beginning నేను చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ప్రజలకి విభజిత ఆంధ్రప్రదేశ్లో అంబిషియస్ పీపుల్ మనకి, అంటే ఏదో కావాలి ఏదో కావాలి అన్నటువంటి కసి.
హ్మ్.
దానికి కారణం ఏంటంటే విడిపోయాం మనం. మొన్నటిదాకా హైదరాబాద్ మందే అనుకున్నాం, కాదయ్యింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి ఇంట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఇంట్లో వాళ్ళల్లో ఒకళ్ళో ఇద్దరు ప్రధాన పట్టణాల్లో ఉంటున్నారు.
హ్మ్.
అది ముంబై, అదే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై.